నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భక్తుల కొంగు బంగారమైన విశాఖ శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో శ్రావణమాస వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రావణ చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని అభిషేకించారు. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు రజత కవచధారిణిగా భక్తులకు దర్శనమిచ్చింది. విశాఖపట్నంలోని మొగదారమ్మ శ్రీ మహాలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చింది. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో శ్రావణమాస వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. పంచామృతాలతో అభిషేకించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని.
తిరుపతిలోని కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయం శ్రావణమాస శోభను సంతరించుకుంది. చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకించారు. అనంతరం మూలమూర్తిని సుందరంగా అలంకరించారు. మహిళా భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి.
శ్రీశైల క్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన వరలక్ష్మి వ్రతంలో నంద్యాల, పల్నాడు, ప్రకాశం జిల్లాలోని 90 చెంచు గిరిజన గూడాలకు చెందిన మహిళలతో పాటు ఈవో శ్రీనివాసరావు దంపతులు, దేవస్థానం మహిళా అధికారులు పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో సామూహిక కుంకుమార్చన జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే
ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా తొలుత అమ్మవారి ఉత్సవమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తొళక్క వాహనంపై మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న అనివేటి మండపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదిక వద్దకు తీసుకొచ్చారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పుష్పాలంకరణ చేసి హారతులు సమర్పించారు. తదుపరి వ్రతం నిర్వహించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహా.
సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పూజలు జరిగాయి. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో అర్చకులు సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి వేండ్ర త్రినాథరావు దంపతులు శ్రావణ లక్ష్మికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అన్నవరం క్షేత్రంలో సామూహిక వరలక్ష్మీ వ్రతం వైభవంగా కొనసాగింది. శ్రావణమాస ఆఖరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి పూజాదికాలు నిర్వహించారు. భారీగా తరలివచ్చిన మహిళా భక్తులు ఈ వ్రతంలో పాల్గొన్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే.
భీమవరం వాసుల ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీ వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణమాస ఆఖరి శుక్రవారం సందర్భంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి.
విజయనగరం జిల్లా రామతీర్థంలోని శ్రీ రామస్వామివారి దేవస్థానంలో శ్రావణమాస వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శ్రావణమాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించారు. అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. అనంతరం మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహా.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి కోవెలకు భక్తులు బార్లు తీరారు. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నారు. అర్చకులు అమ్మవారిని 101 పట్టు చీరలతో అలంకరించారు. సహస్ర కుంకుమార్చన నిర్వహించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహా.
శ్రీ సత్యసాయి జిల్లా కదిర్లోని శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అర్చకులు శ్రీ లక్ష్మీదేవిని సుందరంగా అలంకరించి విశేష పూజలు చేశారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఘనంగా జరిగాయి. శ్రావణ మాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు సామూహిక కుంకుమార్చనలు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రావణ మాస చివరి శుక్రవారం సందర్భంగా హైదరాబాద్ ఈఎస్ఐలోని శ్రీ విజయలక్ష్మి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో వేదఘోష నడుమ అర్చకులు అమ్మవారిని అద్భుత రీతిలో అభిషేకించారు. తెల్లవారుజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ.
వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు మందపల్లిలోని శ్రీ శనీశ్వర స్వామి ఆలయం వద్ద కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరిగాయి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
వేములవాడలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణ మాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారిని అభిషేకించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించారు. మహిళా భక్తులు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించారు. మరోవైపు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో మహాలింగార్చన వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకులు 365 లింగాలను 15 ఆవరణల్లో చేర్చి ప్రాణప్రతిష్ఠ చేసి వేదఘోష నడుమ మహాలింగార్చన నిర్వహించారు. అనంతరం పిండి దీపాలతో లింగాకారంలో పేర్చిన దీపాలను భక్తులు వెలిగించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని సదా దేవి.
కాళేశ్వరంలో లక్ష పుష్పార్చన పూజ వైభవంగా జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా శ్రీ శుభానంద ఆలయంలో అమ్మవారికి వేద ఘోష నడుమ విశేష పూజలు నిర్వహించారు. కళ్యాణ మండపం వద్ద సామూహిక లలితా సహస్రనామ పారాయణము, అష్టోత్తర పూర్వక పుష్పార్చన చేశారు. అనంతరం అమ్మవారికి నక్షత్రహారతి సమర్పించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిం బుద్ధిప్రదే దేవి భుక్తిముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీమాతా నిమిషాంబిక ఆలయంలో విశేష పూజలు జరిగాయి. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. మహిళా భక్తులు వాయినాలిచ్చి పుచ్చుకున్నారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
సంగారెడ్డిలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో కుంకుమార్చన ఘనంగా జరిగింది. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా విశేష పూజల అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన శ్రీ మహాలక్ష్మి శ్రీ వెంకటేశ్వర స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది. స్థానిక భక్తులు మాంగళ్యధారణ ఘట్టాన్ని తిలకించి పరవశులయ్యారు. కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి అనుబంధ శ్రీ అన్నపూర్ణామాతకు విశేష పూజలు జరిగాయి. శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో శాకంబరిగా అలంకరించారు. తిరుమలలో భక్తుల రద్దీ విషయానికొస్తే వారాంతాలు, ఉత్సవాలు, పండుగలతో నిమిత్తం లేకుండా ఏడుకొండలపై భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. గురువారం తిరుప్పావడ, పూలంగి సేవలు ఉండటంతో భక్తుల దర్శనానికి ఆ మేరకు సమయం తగ్గింది. దీంతో శుక్రవారం కూడా రద్దీ కొనసాగుతోంది. గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామిని 65,000 మంది భక్తులు దర్శించుకోగలిగారు. మొక్కులు తీర్చుకునేందుకు 27,331 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి కానుకల రూపంలో 3,49,00,000 రూపాయల హుండీ ఆదాయం లభించింది. ఇక వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. భక్తుల క్యూ లైన్లు ఆలయం బయట కృష్ణతేజ అతిథి గృహం వరకు విస్తరించాయి. టోకెన్లు లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 24 గంటలు పడుతోందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. మంత్రాలయంలోని శ్రీమఠంలో కర్ణాటక సాహిత్య సమ్మేళనం ప్రారంభమైంది. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ కన్నడ సాహితీ చరిత్ర నేటి తరానికి ఆలంబనగా నిలిచిందన్నారు. కర్ణాటకలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సాహితీ ప్రముఖులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಹರಿ ಓಂ. ವ್ಯಾಸಾಯ ಭವನಾಶಾಯ ಶ್ರೀಶಾಯ ಗುಣರಾಶಯೇ ಹೃದಯಾಯ ಶುದ್ಧ ವಿದ್ಯಾಯ ಮಧ್ವಾಯ ಚ ನಮೋ ನಮಃ. ಚಿತ್ರೈಃ ಪದೈಶ್ಚ ಗಂಭೀರೈಃ ವಾಕ್ಯೈರ್ಮಾನೈರಖಂಡಿತೈಃ ಗುರುಭಾವಂ ವ್ಯಂಜಯಂತಿ ಭಾತಿಶ್ರೀ ಜಯತೀರ್ಥವಾಕ್. ಅರ್ಥಿಕಲ್ಪಿತಕಲ್ಪೋಯಂ ಪ್ರತ್ಯರ್ಥಿಗಜಕೇಸರಿ ವ್ಯಾಸತೀರ್ಥ ಗುರುರ್ಭೂಯಾತ್ ಅಸ್ಮದಿಷ್ಟಾರ್ಥಸಿದ್ಧಯೇ. ಪೂಜ್ಯಾಯ ರಾಘವೇಂದ್ರಾಯ ಸತ್ಯಧರ್ಮರತಾಯ ಚ ಭಜತಾಂ ಕಲ್ಪವೃಕ್ಷಾಯ ನಮತಾಂ ಕಾಮಧೇನವೇ. ಸುಷಮೀಂದ್ರ ಕರಾಬ್ಜೋತ್ಥಂ ರಾಘವೇಂದ್ರ ಗುರುಪ್ರಿಯಂ ಸುಯತೀಂದ್ರ ಗುರುಂ ವಂದೇ ಮೂಲರಾಮಾರ್ಚನೆ ರಥಂ. ಸರ್ವೇಪಿ ಸುಖಿನಃ ಸಂತು, ಸರ್ವೇ ಸಂತು ನಿರಾಮಯಾಃ, ಸರ್ವೇ ಭದ್ರಾಣಿ ಪಶ್ಯಂತು, ಸರ್ವೇ ಸುಗುಣಶಾಲಿನಃ. ಮಂತ್ರಸಿದ್ಧಿ ಕ್ಷೇತ್ರ ಇದು ನೋಡಿಕೋ, ಇಲ್ಲಿ ಗೋಪಾಲ ವಿಠಲ ಮಂತ್ರ ಪ್ರತಿಪಾದ್ಯ ಎಂಬುದಾಗಿ.
హైదరాబాద్ పెద్దంబర్పేటలోని సదాశివ గేటెడ్ కమ్యూనిటీ శివాలయంలో మహారుద్రాభిషేకం ఘనంగా జరిగింది. వేద విద్యార్థులు వేద పఠనం చేస్తుండగా, రుద్ర నమకం పఠిస్తుండగా అర్చకులు పంచామృతాలు, వివిధ పళ్లరసాలతో మహాదేవుణ్ణి అభిషేకించారు. ఆలయంలోని శివలింగానికి ప్రదోషకాలంలో అన్నాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.